హలో అండి అందరికీ నమస్తే కొత్త సంవత్సరం ఏ ఏ రాసుల వాళ్ళు ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది అదృష్టం వరించాలంటే ఏ పనులు చేయాలి అయితే ఇప్పుడు చూద్దాం కొత్త సంవత్సరమైన కలిసి రావాలని చాలామంది దేవుళ్ళకి పూజలు చేస్తారు పాత సంవత్సరంతోనే తమ కష్టాలు తొలగిపోయి కొత్త ఏడాది సరికొత్త జీవితం ప్రారంభించాలని అనుకుంటారు ఎన్నో కొత్త ఆశలతో ఎదురు చూస్తారు కొన్ని పనులు చేయడం వల్ల డబ్బు అదృష్టం శ్రేయస్సు లభిస్తాయని వేద పండితులు చెప్తున్నారు కొత్త సంవత్సరం అంతా మంచే జరగాలని అనుకుంటే ఏ ఏ రాసులు వాళ్ళు ఏ ఏ పనులు చేస్తే ఇబ్బందులు తొలగించుకోవచ్చో చూద్దాం మేషరాశి రాశి వాళ్ళు కొత్త సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాగాలని అనుకుంటే ఒక కొబ్బరికాయని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంట్లో పెట్టుకోవాలి ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది కొత్త సంవత్సరంలో వచ్చే ఒడిదుడుకుల నుంచి ఉపశమనం పొందుతారు వృషభ రాశి ఇంట్లో సానుకూలత దేవుని ఆశీర్వాదం పొందాలని అనుకుంటే ఋషభ రాశి వాళ్ళు ప్రతి శుక్రవారం గుడిలో దీపం వెలిగించాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభించి ఆర్థికంగా బాగుంటారు అన్ని విధాలుగా కలిసి వస్తుంది ప్లీజ్ లైక్ దిస్ వీడియో మిథున రాశి మిథున రాశి వారికి కొత్త ఏడాది కొన్ని సమస్యలు ఎదురు కావచ్చు చేతిలో డబ్బు నిలవకపోయినా డబ్బు పొదుపు చేయలేకపోయినా రంగు వస్త్రంలో తామర పువ్వుని చుట్టి పూజ గదిలో ఉంచాలి ఇలా పూజ చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు కర్కాటక రాశి ఈ రాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే పరమశివుడిని పూజించాలి రుద్రాక్ష జపమాలతో ఓం నమ శివాయ మంత్రాన్ని పారాయణం చేయాలి ఇలా చేస్తే జీవితంలో సానుకూలత ఆర్థిక శ్రేయస్సు పొందుతారు సింహరాశి సింహరాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో ఆర్థికంగా బలపడాలంటే రాత్రి సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించాలి ఇంట్లో ఎలాంటి ప్రతికూల శక్తులు ఉన్నా ఒడిదుడుకులు ఏర్పడినా తొలగిపోతాయి ఆర్థికంగా పుంజుకుంటారు అదృష్టం వరుస్తుంది తర్వాత వచ్చేసి కన్యారాశి కన్యారాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో దుర్గాదేవిని పూజిస్తే అంతా మంచి జరుగుతుంది అమ్మవారి ఆశీస్సులు వీరికి ఎల్లప్పుడూ ఉంటాయి ధన సంపదతో పాటు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు తులారాశి ఈ రాశి వాళ్ళు దుర్గామాతను పూజిస్తే అన్నిట విజయం సాధిస్తారు శనిదో శనివారం కోసం రుద్ర పారాయణం చేస్తే మంచిది ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి వృశ్చిక రాశి కొత్త ఏడాది వృక్షిక రాశి వారికి సానుకూల పరిస్థితులు ఏర్పడాలంటే హనుమంతుడిని పూజించాలి కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని అనుకుంటే ఏడు బాదం పప్పులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఆంజనేయ స్వామికి సమర్పించాలి ఇలా చేయడం వల్ల పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఎదురు కాకుండా సజావుగా సాగుతాయి ధనస్సు రాశి నూతన సంవత్సరంలో భద్రత ఆర్థిక లాభం కోసం బంగళముఖి అమ్మవారికి పసుముద్ద ముద్ద సమర్పించాలి ఇలా చేయడం వల్ల అమ్మవారి దయ్యం మీపై ఉంటుంది మీ సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుంది మకర రాశి మకర రాశి వారికి వ్యాపారంలో బాగా కలిసి రావాలంటే ప్రతి శనివారం రోజు నూనె రాసిన రొట్టెను నల్ల కుక్కకి పెట్టాలి ఇలా చేస్తే వ్యాపారంలో ఆర్థికంగా బలపడతారు కుటుంబంలో బంధాలు బలపడతాయి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ కుంభరాశి ఈ రాశి వాళ్ళు అప్పులతో బాధపడుతుంటే గణపతిని పూజించాలి పసుపు ముడుల ఆహారాన్ని సమర్పించాలి ఇలా చేయడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి ఆర్థికంగా బలపడతారు ఈయన రాశి ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే కొత్త సంవత్సరంలో చతుర్థి నాడు వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి వినాయకుడి ఆశీర్వాదంతో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది ఆర్థికంగా పుంజుకుంటారు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ సబ్స్క్రైబ్ మోర్ ఇంట్రెస్ట్